Hi friends, welcome to Vasantha Sanjeevi vlogs. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు శ్రావణ మాస మంగళవారం శుభాకాంక్షలు అందరికీ. ఏం చేస్తున్నారు? నేనైతే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉదయం టిఫిన్లు పూజ అన్నీ అయిపోయాయి. మంగళవారం కదా ఈరోజు, అన్నీ అయిపోయాయి పూజలు. చామగడ్డ పులుసు అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను ఈరోజు. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలా. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ వంటలు ప్రిపేర్ చేసేసారా మధ్యాహ్నం లంచ్కి? ఈరోజు అయితే మాకే లేట్ అయింది ఫ్రెండ్స్. ఈరోజు లంచ్కి లేట్ అయింది, పూజ అన్నీ అయిపోయాక లేట్ అయింది. ఇదో ఎండుమిరపకాయలు వేసాను, జీలకర్ర, ఆవాలు, మినపప్పు. ఇలా చాంగడ్డలు అయితే ముందే ఉడకబెట్టేసాను ఫ్రెండ్స్. నేను ఉడకబెట్టి తొక్కు తీసేసి ముక్కలు చేసి పెట్టుకున్నాను. కరివేపాకు కొంచెం ఏమిటో ఇందులో వేసేసాను. ఎర్రగడ్డ ఒకటి, పచ్చిమిరపకాయలు, ఒక టమాటా వేసాను. ఇక ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో వేసేయాలి. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరికీ అయిపోయినాయి ఆ వంటలు? మంచి ఈరోజు బాగా చల్లగా ఉంది క్లైమేట్ ఫ్రెండ్స్. అందరికీ మా బయట బాగా చల్లగా గాలి కొడుతుంది. చూపిస్తాను, చూసింది. కూర పెట్టేసి పోయి చూపించేసి వస్తాను. ఫ్రై అయితే బ్రౌన్ రైస్ పెట్టేశాను. మామూలు మా రైస్ అయితే పెట్టాను, ఇంకా ఇప్పుడే ఆన్ చేశాను. ఇది చేసి వంకాయ కూర చేయాలి ఫ్రెండ్స్. మామూలుగా ఫ్రై చేస్తాను. వేస్తున్నాను ఫ్రెండ్స్ అన్నీ. మీద పడుతుంది. ఎర్రగడ్డలు, టమోటాలు చెప్పాను కదా ఇందాక. చామగడ్డ ఆల్రెడీ ఉడకబెట్టేసి తొక్కు తీసి పెట్టేశాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ చామగడ్డలు కూడా వేసేయడము. ఉట్టి పులుసు బాగుంటుంది ఫ్రెండ్స్ చామగడ్డది. సాంబార్లో కూడా వేస్తాను, కానీ ఒక ఇలా చేస్తాను, కొంచెం ఇలా చేసి పిండి వేసి చేస్తాను. ఇది ఒక టేస్ట్గా ఉంటుంది. వేసే ఇది కూడా అయిపోయింది. ఇది వేస్తున్నాను ఫ్రెండ్స్ చామగడ్డలు. చామగడ్డలు వేసి బాగా కలిపేసాను. కొంచెం పసుపు, తగినంత ఉప్పు. నేను సాయంకాలం అయితే మా పాప శ్రీమంతానికి షాపింగ్కి వెళ్ళాను ఫ్రెండ్స్. గాజులు అవన్నీ తీసుకురావడానికి, అవన్నీ చూపిస్తాను మేము మా పాప శారీ మొత్తము. అందువల్ల నేను సాయంకాలం సరిపోయింది, లేట్ అయిపోయింది. కారము తగినంత కారము వేసేసి కొంచెం బాగా కలబెట్టేసేయాలి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా ఒక క్షణం అలాగా ఉంచుకొని తర్వాత చింతపండు రసం వేసుకోవాలి.
కషాయం అలా మూత పెట్టేస్తాను. ఈలోపు చింతపండు రసం కలిపి పెట్టేస్తాను. దీంట్లో వేసేస్తే చింతపండు రసం అయితే పోస్తున్నాను. తగినంత వేస్తే చాలు, పులుపు ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు. కొంచెం వాటర్ పోసుకోవాలి. కొంచెం ఇంగువ, కరివేపాకు బయట ఉంది ఫ్రెండ్స్, తీసుకొని వచ్చి వేస్తాను. కొంచెమే ఉంటే వేసాను. బాగా కలబెట్టేసేయాలి ఒకసారి. ఇది కొంచెం బాగా ఉడికింది అన్నప్పుడు కొంచెం నేనైతే శనగపిండి కలిపి వేస్తాను. అది మీ ఇష్టము, తినేవాళ్ళు వేసుకోండి, లేదంటే లేదు. కొంచెం సాంబార్ పొడి కూడా వేస్తాను. సాంబార్ పొడి ఒక స్పూన్ వేస్తాను. చాలు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా ఉడకనియాలి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం శనగపిండి నీళ్ళలో కలిపి పోస్తాను. ఒకరోజు బయటకు పోయి కరివేపాకు కోసుకొని వచ్చి వేస్తాను ఫ్రెండ్స్. 10 నిమిషాలు వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈలో బయటికి వెళ్ళి కరివేపాకు కోసుకుందాం రండి. చల్లగా ఉంది వాతావరణం, వర్షం పడుతుంది సన్నగా చినుకులు. ఈరోజు వాతావరణం క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఈరోజు చల్లగా ఉంది, సన్న చినుకులు కూడా పడుతుంది, వర్షం పడుతుంది బాగా. చాలా చిరాకుగా ఉంది క్లైమేట్. అంత నీళ్ళు చూడు ఎలా వచ్చేసినాయి మన వర్షానికి. మీకు పడుతుందా ఫ్రెండ్స్? మీ ఊర్లో వర్షం పడుతుందా? మాకు ఇప్పుడే స్టార్ట్ అయింది. మునగ చెట్టు కూడా బాగా వచ్చేసింది, పొడుగ్గా వచ్చేసింది. కాయలు అయితే ఏం రాలేదు ఇప్పటికి. వర్షం పడుతుంది, లోపలికి వెళ్దాం. వర్షం పడుతుంది.
కరివేపాకు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు, తినేవాళ్ళు కొంచెం బాగా ఎక్కువ వేసుకుంటారు. ఒక 10 నిమిషాలు కొంచెం సన్న మంట మీద ఉడికిన తర్వాత కొంచెం శనగపిండి కలిపి వస్తే బాగా చిక్కగా ఉంటుంది. పప్పు ఏం కదా అందులో, కొంచెం చిక్కదనం కోసం ఒక 10 నిమిషాలు ఫ్రెండ్స్. 10 నిమిషాలు ఫ్రెండ్స్ మూత పెట్టేసి మళ్ళీ ఈలోపు వంకాయలు కట్ చేసుకుంటే వంకాయ కర్రీ చేద్దామని 10 నిమిషాలు ఆగినాక మళ్ళీ కలుపుతాను ఫ్రెండ్స్. ఈలోపు వంకాయలు కట్ చేస్తాను. సాంబార్ అయితే ఉడుకుతుంది. ఇంకా పక్కన వంకాయ కర్రీ చేస్తాను. స్టవ్ మీద వంకాయ కర్రీ పెట్టేస్తాను. చూద్దురండి. పొద్దుగా కడాయి పెట్టి ఆయిల్ వేసాను కొంచెము. శనగపప్పు, మినపప్పు, ఆవాలు. నేనేం జీలకర్ర వేయను కూరలో. ఎండు మిరపకాయలు రెండు. వంకాయలు అయితే తరిగి ఉప్పులో వేసి పెట్టుకున్నాను. నీళ్ళలో ఉప్పు వేసి వంకాయలు తరిగి పెట్టుకున్నాను. తిరమాత అయితే ఇవి వేయటమే. తిరమాత అయితే వేగుతుంది ఫ్రెండ్స్, అయిపోయింది. కొంచెం కరివేపాకు అయితే వేసేసాను. ఇప్పుడు మంట తగ్గించేసి వంకాయలు అయితే వేద్దాం. వేస్తున్నాను అనుకోవాలి, మా వాళ్ళు అయితే తింటారు అందుకని వేస్తాను. చూడాలి మీరు తింటారో తింటారో. ఉప్పు వేసాను, తగినంత ఉప్పు. వంకాయలు అయితే వేయంగానే ఉప్పు వేయాలి, లేదంటే కండ్రెక్కిపోతాయి. నీళ్ళలో అయినా మామూలు కూరలో అయినా కానీ ఎండ ఊరికే కండ్రెక్కిపోతాయి వంకాయ. బాగా కలిపేసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు సేపు బాగా మగ్గనిద్దాం, ఫ్రై అవ్వాలా. మూత పెట్టేస్తున్నాను. సన్న మంట పెట్టండి. ఇది కూడా అయిపోవచ్చింది, ఒక 2-3 నిమిషాలు పడుతుంది. కొంచెం అయిపోవచ్చింది, ఆయిల్ కూడా అంతా పైకి వచ్చేసింది. అయిపోవచ్చిందంటే కొంచెము శనగపిండి కలుపుకొని వేస్తాను. ఒక నిమిషం మూత పెట్టేస్తున్నాను. ఉంటలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్ శనగపిండి. శనగపిండి వాటరు ఉంటలు లేకుండా బాగా నీట్గా ఇలా కలుపుకోవాలి. ఉంటలు ఉంటే ఏదోగా ఉంటుంది, చూసేదానికి బాగుండదు. నేను కొంచెం కొంచెమే ఒట్టు పులుసు పెట్టాడు, కొద్దిగా వేస్తున్నాను, మీరు తగినంత వేసుకోండి.
ఆయిల్ అలా వచ్చిందంటే అయిపోయినట్టే. కొంచెం పోసాను. కొంచెం చిక్కదనం కోసం అలా వేస్తాం ఫ్రెండ్స్. కొంతమంది అయితే వేయరు, మేమైతే వేస్తుంటాము. బెల్లం కూడా వేసుకుంటారు కొంతమంది స్వీటు. నేనైతే వేయను. ఇంకా ఇది ఒక 2 నిమిషాల నుంచి ఇంకా ఆపేయడం. శనగపిండి వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు ఉండకూడదు, మరీ చిక్కగా అయిపోతుంది. సన్న మంట మీద 1 నిమిషం ఉంచి ఆపేయడం, 2 నిమిషాలు చూసేసుకొని. అన్నట్టుగా ఉంది. 12:30 అయిపోయింది కర్రీ. ఇది కూడా ఒక 2 నిమిషాలు పడుతుంది. ఇంకా టైం పడుతుంది, ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు టైం పడుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. కూర అయిపోయిన తర్వాత చూపి. ఇదైతే అయిపోయింది, ఇక ఆపేయడం నేను. ఇదైతే అయిపోయింది, ఇది అయిపోయింది. ఒక దీని కూరకు ఒక 5 నిమిషాలు పడుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఇదేమో కారం వేయడం అది ఒక్కటేను, 5 నిమిషాలు టైం పడుతుంది ఫ్రెండ్స్. కూరని చూద్దాం ఒకసారి. అయిపోయి వచ్చింది, ఇది మెత్తగా అయిపోయింది. ఇందులో కొంచెం కారం వేస్తాం తగినంత. బాగా కలిపేద్దాం ఒకసారి బాగా. వంకాయ లేతగా ఉంటే భలే తొందరగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. బాగా మెత్తగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ముదురుకాయలు అంతగా బాగుండవు, బజ్జీకి వాటికైతే బాగుంటాయి కానీ కర్రీకి అయితే లేతగానే ఉండాలి. గుత్తి వంకాయకి కానీ, మన గుత్తి వంకాయ చేసాను ఫ్రెండ్స్, పెట్టాం కదా, భలే టేస్ట్గా ఉందంటే అయిపోయింది. ఒక్క పూటకి అయిపోయింది మాకు, అయిపోయింది. ఒక 2 నిమిషాల నుంచి ఆపేయడమే అయింది. రైస్ అయిపోయింది, పులుసు అయిపోయింది, కూర కూడా అయిపోయింది. ఇంకా ఆపేసాను. ఇంకంత లంచ్ చేయడమే, నానొస్తే లంచ్ చేయడమే ఈరోజు. లంచ్ చేసేటప్పుడు మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. లంచ్ అయితే ప్రిపేర్ చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు ఏం చేశానో చూద్దురండి. చామగడ్డ పులుసు, వంకాయ కూర, ఇది గోంగూర మా అమ్మ వాళ్ళు ఇచ్చారు పక్కన, గోంగూర పులుసు కూర అంట. ఇప్పుడు మజ్జిగ, రసము, ఇంకా వేడి వేడిగా అన్నం. భోజనం చేస్తున్నాం రండి ఫ్రెండ్స్, లంచ్ చేద్దాం రండి ఫ్రెండ్స్ అందరూ.
వంకాయ వేస్తా ఉన్నాను. కలర్ఫుల్గా ఉంది రాజు ఈరోజు. ఇవన్నీ వేసుకుంటావా? గోంగూర వేసుకుంటావా? లంచ్ చేద్దాం రండి ఫ్రెండ్స్. టేస్ట్ చేసి చూస్తాను వంకాయ కూర ఎలా ఉందో. మీరు లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? అందరికీ అయిపోయి ఉండొచ్చు చాలా వరకు. నేను ఇప్పుడే చేస్తున్నాను. బాగుంది రాజు వంకాయ కూర. నువ్వు కూడా తిను. రాండి ఫ్రెండ్స్, మీరు కూడా భోజనం చేద్దాం. సాంబార్ కూడా చేసి చూస్తాను. కొంచెం వేసుకున్నాను అయితే నేను, కలిసిపోతుంది. సాంబార్ కూడా బాగుంది, పుల్ల పుల్లగా కారంగా బాగుంది. ఈరోజు లంచ్ అయితే ఇదే ఫ్రెండ్స్, అయిపోయింది. బాగున్నాయని బాగానే కుదిరాయి. లంచ్ చేసి కాసేపు ఒక గంట సేపు పడుతుంది. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. సాయంకాలం అయితే షాపింగ్కి వెళ్ళాలి. షాపింగ్ రేపే చూపిస్తాను వీడియో, ఒక వీడియో తీసి. Bye friends.